హాయ్ అండి, ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చూపించాను. చాలామంది రిక్వెస్ట్ చేశారండి స్టిచ్చింగ్ కూడా మొత్తం చూపించింది అక్క అని. అయితే మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి స్టిచ్చింగ్ సంబంధించినవి, కానీ చాలా ఇంపార్టెంట్ టిప్స్ మాత్రమే దీంట్లో షేర్ చేస్తూ ఫుల్ వీడియో అనేది షేర్ చేస్తున్నాను. ఆల్రెడీ హ్యాండ్స్ కటింగ్ స్టిచ్చింగ్ చూపించేశాను కదా, మిగతాదంతా కూడా ఈరోజు వీడియోలో చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అయితే మన కుట్టు అనేది స్ట్రైట్గా వచ్చేస్తుంది అనుకోండి, ఫిట్టింగ్ అనేది ఆటోమేటిక్గా వచ్చేసినట్టే. చాలామంది అడుగుతారు, మీరు ఆది బ్లౌజ్ తోటి మొత్తం బ్లౌజ్ అంతా కుట్టిన తర్వాత కొలుచుకోరా మీరు అని. నేనైతే ఓన్లీ నడుము ఒకటే కొలుచుకుంటానండి. లూజు టైట్ ఏమైనా అయినా కూడా కొంచెం అడ్జస్ట్మెంట్ చేసుకుంటాను. మోస్ట్లీ అవ్వదు, అయితే మాత్రం కొంచెం అడ్జస్ట్మెంట్ చేసుకుంటాను. ఇంకా ఫిట్టింగ్ విషయానికి వస్తే కుట్టు అనేది స్ట్రైట్గా వచ్చేస్తుంది అనుకోండి, ఇంకా నాకు అర్థమైపోతుంది అనమాట ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేసినట్టే. వాళ్ళు కానీ ఏమైనా మార్పులు చెప్తే అది వాళ్ళ బ్లౌజ్ అన్న ప్రాబ్లం ఉండాలి, లేదంటే వాళ్ళ బాడీలో ఏమైనా చేంజెస్ అయినా జరిగి ఉండాలి. ఫిట్టింగ్ మాత్రం పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి. ఇలా స్ట్రైట్గా రావాలన్నమాట. కొంచెం వంక తిరిగినా కూడా మనకి చంక కింద లూజ్ రావడాలో లేదంటే ఏదో ఒక కంప్లైంట్ అయితే మన దగ్గరికి వస్తుంది. సో అది జస్ట్ లైట్గా ఒక స్టిచ్ వేస్తే సరిపోతుంది, కానీ ఆ స్టిచ్ కూడా రాకుండా ఉండాలి అంటే మనం స్ట్రైట్గా కుట్టు వచ్చేలాగా మన మార్కింగ్ అదే విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు చూడండి, ఆర్మ్ లూజ్ ఇక్కడికి మార్కింగ్ వేస్తున్నాను, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఇక్కడ ఒక మార్కింగ్ వేసేసుకుని, ఇది ఆల్రెడీ బ్లౌజ్ కటింగ్లో చెప్పే ఉంటాను. వీళ్ళకి రెండు రకాల చెస్ట్ లూజ్ వచ్చినాయి అని చెప్పాను కదా, సో ఇక్కడ వచ్చిందనమాట మా మార్కింగ్ అనేది. సో ఇప్పుడు ఇలాగ పెట్టేసుకుని కరెక్ట్గా నడుము లూజు అదేవిధంగా చెస్ట్ లూజు రెండు ఇలాగా కలిపేసుకుని స్టిచ్ వేసుకుంటే చూసారా ఎంత స్ట్రైట్గా వచ్చేసిందో కుట్టు అనేది. సో అలాగే వస్తుందండి, ఫిట్టింగ్ అనేది సూపర్గా వచ్చినట్టు అనమాట. సో ఇప్పుడైతే ఫస్ట్ నేను చూపిస్తాను, వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నేను ఆల్రెడీ హ్యాండ్ చూపించేశాను కదా ఎలా కట్ చేసుకోవాలి, ఐరన్ చేసుకుంటే ఫినిషింగ్ అనేది బాగుంటుందని. వీళ్ళు హ్యాండ్కి మాత్రమే కట్ వర్క్ ఇమ్మన్నారండి, ఇంకా మిగతా వాటికి అవసరం లేదన్నారు. సో ఫస్ట్ వచ్చేసి ఇప్పుడు షేప్ బెల్ట్ స్టిచ్ వేసుకుందాం. షేప్ బెల్ట్ కోసం అడుగు భాగంలో ఒరిజినల్ క్లాత్ సీదా అనేది మన వైపు పెట్టుకోవాలి. దీనిపైన ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకుని కింద వచ్చేసి ఒరిజినల్ క్లాత్, ఆ తర్వాత మనం కొలతలతో కట్ చేసుకున్న పీసు అంటే లైనింగ్ పీసు, ఆ తర్వాత వచ్చేసి వేస్ట్ క్లాత్ అనమాట. నేను వేస్ట్ క్లాత్ అనేది సేమ్ కలరే తీసుకున్నాను కాబట్టి మీరు కన్ఫ్యూజ్ అవుతారని చెప్తున్నాను. ఇలా ఓపెన్ చేసేసుకుని మొత్తం కూడా లైనింగ్ మీద పడేటట్టు ఇలా స్టిచ్ వేసేసుకోండి. మళ్ళీ ఇలాగా గోరుతో గీకేసుకుని మళ్ళీ ఇలా క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోండి. ఇది ఇలా నీట్గా స్టిచ్ వేసేసుకోండి. అయిపోయిందండి. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ను మొత్తం కూడా నీట్గా కట్ చేసేద్దాము. ఫస్ట్ ఏ షేప్ అయితే ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టాను. ఇది రెండోది షేప్ బెల్ట్ అండి. ఇది ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి. సో కింద వచ్చేసి ఒరిజినల్ క్లాత్ సీదా నా వైపు పెట్టాను, తర్వాత కొలతలతో కట్ చేసిన పీసు, ఆ తర్వాత వేస్ట్ పీసు. సో దీన్ని కూడా పాదం నుంచి డిఫరెన్స్ తోటి ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి.
ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని మొత్తం కూడా లైనింగ్ మీద కుట్టు పడేటట్టు కుట్టు వేసుకోవాలి. మళ్ళీ ఇలా క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోండి. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు ఒక దాని మీద ఒకటి పెట్టుకుని కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకుంటే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి కానీ సైడ్ జాయింట్ కానీ ఎక్కువ తక్కువ రావు. ఇప్పుడు మెయిన్ డాట్ వేసేసుకుందాం ఫ్రంట్ పార్ట్. సో ఫస్ట్ వచ్చేసి ఇక్కడ ఈక్వల్గా పట్టేసుకోవాలి. షోల్డర్ తిన్నగా రావాలి కుట్టు అనేది. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాట్ పాదం నుంచి డిఫరెన్స్ ఉండాలి. తర్వాత వచ్చేసి మెయిన్ డాట్ పట్టేసుకుని చంక దగ్గర ఇలాగా ఇలా పట్టుకుని ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. రఫ్ ఇచ్చేసేయండి. ఇది వచ్చేసి ప్రిన్సెస్ కట్ అండి. ఇలా కలిపేసాను చూసారా, ఇలా వస్తుంది అనమాట. సో ఇప్పుడు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కలుపుకుంటూ వెళ్ళిపోదాము. కట్ చేయాల్సిన అవసరం లేదు, ఇలా కలుపుకుంటూ వెళ్ళిపోతామే అంతే. సో ఇప్పుడు చూడండి ఎంత బాగా వచ్చేసిందో, ఇలా ఉంటుందన్నమాట. సో తర్వాత వచ్చేసి రెండోది కూడా చూపిస్తాను. రెండోది కూడా ఫస్ట్ వచ్చేసి మెయిన్ డాట్ మనం ఎంతైతే పొడవు పెట్టుకున్నామో అంతవరకు స్టిచ్ వేసేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాట్, ఆ తర్వాత చంక దగ్గర నుంచి మెయిన్ డాట్లోకి ప్రిన్సెస్ కట్ టైప్లో స్టిచ్ వేయాలన్నమాట. ఇలా పట్టేసుకుని ఇలాగ స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాట్, ఆ తర్వాత వచ్చేసి చంక దగ్గర నుంచి మెయిన్ డాట్లోకి ఇలాగ ఎక్కడా కూడా ఇలా ముడత రాకుండా ఇలా పట్టేసుకుని ఇక్కడ ఇక్కడ ఇలా పట్టేసుకుని ఇలా కలిపేసుకోవాలి. చూడండి ఇలా వస్తుంది అనమాట. ఓకేనా, షేప్ అనేది ప్రిన్సెస్ కట్ టైప్లో. ఇప్పుడు షేప్ బెల్ట్ జాయిన్ చేసేద్దాము. మీకు కరెక్ట్గా వచ్చేస్తుందండి. ఉక్సు పట్టి వైపుకి వెళ్ళేది ఉక్సు పట్టి వైపుకే వస్తుంది, ఉల్టా సీదా పడదు. మెయిన్ డాట్ పాదం వైపు ఫోల్డ్ చేసేసుకోండి. పాదం నుంచి డిఫరెన్స్ తోటి ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని ఎగస్ట్రా క్లాత్ అంతా లోపలికి పెట్టేసుకుంటూ స్టిచ్ వేసుకుంటూ వెళ్ళామంటే ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అనేది వచ్చేస్తుంది. ఇలా మొత్తం కూడా ఇక్కడ ఇలా ఫోల్డ్ చేసుకుని ఎగస్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసుకోండి. ఇక్కడ ఇక్కడ కూడా కరెక్ట్గా వచ్చేటట్టు చూసుకోండి. కొంచెం ఎక్కువ తక్కువైనా ఏం ప్రాబ్లం లేదు. అయిపోయింది. రెండోది కూడా అంతే. ఈసారి అడుగు భాగంలో వస్తుందండి షేప్ బెల్ట్ అనేది. అది పైనుంచి స్టిచ్ చేసాం కదా, ఇది కింద నుంచి స్టిచ్ చేస్తాం అనమాట. అలాగే వస్తుంది మనం కరెక్ట్గా ఇస్తే, అలాగే రావాలి కూడా. మెయిన్ డాట్ పాదం వైపు ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా క్లోజ్ చేసుకోండి ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా. ఇలా క్లోజ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగ ఫోల్డ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. మీకు ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అనమాట. అయిపోయిందండి. ఎడమ చేతి వైపుకైతే నాకు ఉక్స్ పట్టి కాజా పట్టి అనేది ఎక్కడుందో ఫస్ట్ మీరు తీసుకున్న ఆది బ్లౌజ్ చెక్ చేసుకోవాలన్నమాట. నాకు ఎడమ చేతి వైపుకైతే కాజా పట్టి ఉంది. దానికోసం మూడు ఇంచులు వెడల్పుతోటి పొడుగు వచ్చేసి ఉక్సు పట్టి కాజా పట్టి కన్నా ఎక్కువ తీసుకుంటున్నాను. లైనింగ్ జాయిన్ చేయట్లేదు, ఆల్రెడీ దళసరిగానే ఉంది. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసుకుని ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని డబుల్ ఫోల్డింగ్ చేయండి. ఇలాగా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. ఇక్కడ రఫ్ ఇచ్చేసి ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి. ఇటువైపు తిప్పేసుకుని మళ్ళీ ఇంకొక స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. సో ఇప్పుడు ఒక దాని మీద ఒకటి పెట్టేసుకోండి. కరెక్ట్గా వచ్చేసింది చూసారా. ఇప్పుడు వచ్చేసి మనం ఉక్సు పట్టి, ఉక్సు పట్టి కోసం ఒరిజినల్ క్లాత్ మాత్రం తీసుకోకూడదు, లైనింగ్ క్లాత్ని తీసుకోవాలి. దీనికోసం నేను ఒకటిన్నర ఇంచుతోటి కాటన్ క్లాత్ని తీసుకుంటున్నాను. అంటే మనకి లైనింగ్ క్లాత్ ఉంటుంది కదా, అది అది మాత్రమే తీసుకోవాలండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒకటిన్నర ఇంచుతోటి పొడుగు కట్ చేసుకోండి. ఒకటిన్నర ఇంచు అయితే సరిపోతుంది, ఎక్కువైనా కూడా బాగోదన్నమాట. ఎంత ఇవ్వాలో అంతే ఇవ్వాలి. ఇప్పుడు దీన్ని పైన పెట్టుకోవాలండి. నెక్ దగ్గర నుంచి స్టార్ట్ చేసుకోవాలి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్ పెట్టండి. ఇలాగా ఫ్రిల్ పెట్టుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళి లాస్ట్కి వచ్చేసరికి ఒక పావు ఇంచ్ అంతా వదిలేసి క్లాత్ని మిగతాది కట్ చేసుకోండి. ఎందుకంటే అక్కడ ఫోల్డ్ చేస్తాం. మళ్ళీ మొత్తం కూడా టాప్ స్టిచ్ వేసేసుకుని ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసుకోండి ఇలాగా. ఇప్పుడు ఇదంతా కూడా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకోవాలండి. డబుల్ ఫోల్డింగ్ చేసేసుకుని నీట్గా స్టిచ్ చేసేసుకోవాలి. ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకుని రఫ్ ఇచ్చేయండి స్టార్టింగ్లో. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే ఇలాగా, అంతే. ఇక్కడ ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసుకుందాము. ఇప్పుడు ఒక దాని మీద ఒకటి పెట్టి ఇలా చెక్ చేయండి కరెక్ట్గా వచ్చిందో లేదో.
ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇక్కడ నాకు ఒక్క గీత అంత అంతే, ఇంకా అది అంతకుమించి ఏం కాదు, జస్ట్ లైట్గా. సో ఇది అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి మనం ఏం చేయాలంటే షోల్డర్స్ని జాయిన్ చేసేసుకుని పైపింగ్ వేసుకోవాలి. అంతకంటే ముందు ఇక్కడ మెయిన్ డాట్ వెనకాల మెయిన్ డాట్స్ వేసేసుకోండి. మనం ఎంతైతే కటింగ్లో పెట్టామో అంత. తర్వాత ఇంకొకటి సైడ్ కూడా అంతే, ఇక్కడ కూడా ఇలా నీట్గా. సో అయిపోయిందండి. తర్వాత ఒక దాని మీద ఒకటి ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని దీనిపైన ఫ్రంట్ పార్ట్ కూడా కరెక్ట్గా పెట్టుకుని సైడ్ జాయింట్, ఇక్కడ సైడ్ జాయింట్ దగ్గర కొంచెం క్రాస్గా కట్ చేసుకోవాలి. అప్పుడు ఫిట్టింగ్ ఫినిషింగ్ బాగా వస్తుంది అన్నమాట, కిందకి దిగిపోయినట్టు ఉండదు. ఖచ్చితంగా క్రాస్గా కట్ చేసుకోవాలండి. చాలామంది కటింగ్లో కట్ చేస్తారు, కానీ నేను స్టిచ్చింగ్ చేసేటప్పుడు కట్ చేస్తాను అనమాట. ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే సరిపోతుందని. సో నేను కటింగ్ చేసినప్పుడు చెప్తాను కదా, కూర ఉన్న క్లాత్ని కట్ చేసి పక్కన పెట్టుకుంటే మనకి వెనకాల వీప్ పార్ట్లో పట్టి అతకడానికి ఈజీగా ఉంటుందని. అదే ఈ పీసు. ఇప్పుడు ఇలా ఓపెన్ చేసేసుకుని మొత్తం కూడా పైనుంచి ఇలాగా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసి డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్ పెట్టేయండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా ఒక చిన్న ఫ్రిల్ పెట్టేసేయండి. డాట్ వచ్చిన చోట ఖచ్చితంగా ఫ్రిల్ పెడితేనే పైకి ఎత్తినట్టు రాదనమాట. ఇప్పుడు మొత్తం కూడా టాప్ స్టిచ్ వేసేసేయండి. ఇలాగా వేసుకున్న తర్వాత నడాన్ని సగం కింద ఫోల్డ్ చేసుకుని మార్కింగ్ వేసేసుకోండి ఆది బ్లౌజ్ తోటి. తర్వాత వచ్చేసి చూడండి బ్లౌజ్ తోటి మార్కింగ్ వేసేసుకోండి. మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా, ఇది నేను కుట్టిన బ్లౌజే కాబట్టి కరెక్ట్గా ఉందన్నారని ఇంకా నేను నాలుగు భాగాలు చేయలేదు నడాన్ని, కరెక్ట్గా పెట్టేసుకుంటున్నాను. మీరు మాత్రం నాలుగు భాగాలు చేసేసుకుని ఇలా మార్కింగ్ వేసేసుకుంటే కుట్టేటప్పుడు సైడ్ జాయిన్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. తర్వాత షోల్డర్స్ని జాయిన్ చేసేసుకుని మీరు పైపింగ్ వేసేసుకోండి. నేను ఆల్రెడీ వీడియో పోస్ట్ చేశాను ఈ బ్లౌజ్కి పైపింగ్ ఎలా వేసుకోవాలి ఏంటనేది, ఇంకా ఇప్పుడు చూపించను. చాలా వీడియోస్ కూడా ఉన్నాయండి పైపింగ్ స్టిచ్చింగ్ ఎలా చేసుకోవాలి అనేది. ఇలా పెట్టేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేసేసుకోండి. షోల్డర్స్ని జాయిన్ చేసేసుకోవాలి. ఫస్ట్ వచ్చేసి స్ట్రేట్గా జాయిన్ చేసుకోవాలండి. నెక్ దగ్గర కరెక్ట్గా ఈక్వల్గా ఉండాలన్నమాట. ఇలా కరెక్ట్గా ఈక్వల్గా పెట్టేసుకుని స్ట్రేట్గా స్టిచ్ వేసాను ఫస్ట్ అయితేని. తర్వాత వచ్చేసి స్లోప్ ఇవ్వాలి. అందుకని నేను నెక్కి డీప్ కన్నా రెండు గీతలు ఎక్కువ తీసుకోమంటారు, ఎందుకంటే సోప్ స్లోప్ ఇచ్చినప్పుడు ఆ రెండు గీతలు అనేది కవర్ అవుతాయి అన్నమాట. నెక్ డీప్ ఆరున్నర ఉందనుకోండి, దానికి ఒక రెండు గీతలు కలిపి సిక్స్ పాయింట్ సెవెన్కి మార్కింగ్ వేసుకోవాలన్నమాట. మనం బ్లౌజ్ కట్ చేసేటప్పుడు ఆ రెండు గీతలు అనేవి ఇక్కడ కవర్ అయిపోతాయి. ఇలా క్రాస్గా మార్కింగ్ వేసాం కదా భుజాలు జారకుండా. లేకపోతే వేయకపోతే వాళ్ళకి తక్కువ వస్తుందండి నెక్ డీప్ అనేది, రెండు గీతలు అంత తక్కువ వస్తుంది అనమాట. నెక్స్ట్ టైం వచ్చేటప్పుడు వాళ్ళు చెప్తారు నాకు కొంచెం కిందకి పెట్టండి అని. సో ఆ ప్రాబ్లం రాకుండా ఉండాలంటే నేను చెప్పిన మెథడ్లో కట్ చేయాలి, నేను చెప్పిన మెథడ్లోనే స్టిచ్ వేయాలి. సో ఇది అయిపోయింది కదా. ఇప్పుడు నేను పైపింగ్ ఆల్రెడీ వేసేసాను, నేను ఇంకా చూపించాను.
చూడండి, నేను ఆల్రెడీ వీడియో పోస్ట్ చేశానండి నార్మల్ పాదంతో ఎలా కుట్టుకోవాలి ఏంటనేది. చూసారు ఎంత సన్నగా వచ్చిందో. సో ఇప్పుడు మనం సైడ్ జాయిన్ చేసేసుకుందాం. హ్యాండ్ జాయింట్లు కూడా అయిపోయినాయి. నార్మల్గా మనం ఎలాగైతే హ్యాండ్ జాయింట్ చేస్తామో అలాగే చేసేసుకుని మనం మొత్తం కూడా ఓవర్లాక్ చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీన్ని సగానికి ఇలా ఫోల్డ్ చేసేసుకుని కరెక్ట్గా ఇలా పెట్టేసుకోండి. ఇప్పుడు ఆర్మ్ లూజు నడుం లూజ్ దగ్గర కూడా ఆల్రెడీ మార్కింగ్ వేసేసుకున్నాం కదా. సో దాన్ని మూడింటిని కలుపుకుంటూ స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. నేను ఆల్రెడీ సైడ్ జాయింట్ కోసం కూడా వీడియోస్ పోస్ట్ చేశాను. అదేవిధంగా హ్యాండ్ని ఎలాగ జాయిన్ చేసుకోవాలో, హ్యాండ్ జాయిన్ చేసుకున్నప్పుడు ఫ్రంట్కి ఫ్రంట్ బ్యాక్ బ్యాక్ వచ్చేటట్టు చూసుకుని సగం నుంచి స్టిచ్ వేసుకోవాలి. తర్వాత ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకో స్టిచ్ వేసుకోవాలన్నమాట. సో అందుకు నేను మళ్ళీ మళ్ళీ చూపించట్లేదు, నేను ఆల్రెడీ చూపించానని చెప్పేసి. చూడండి, ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇక్కడ కరెక్ట్గా పెట్టేసుకోండి ఇలాగా. సో నేను మార్కింగ్ వేసినప్పుడు ఎక్కడైతే నాకు ఆర్మ్ లూజ్కు ఒక మార్కింగ్ ఉందో ఆ మార్కింగ్ దగ్గరికి వచ్చిందనమాట. ఇక్కడికి వచ్చింది. మీరు కటింగ్ వీడియో చూస్తే అర్థమవుతుంది, కానీ కుట్టు మాత్రం స్ట్రేట్గా వచ్చేస్తుందండి. దాంట్లో మీరు అసలు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. నాకైతే ఈ బ్లౌజు కుదిరింది, నాకైతే ఎలాంటి కంప్లైంట్స్ రాలేదు. ఇలా ఓపెన్ చేసుకుని ఇలాగా కలిపేసుకోండి గీతలు, ఫ్రంట్కి ఫ్రంట్ బ్యాక్ బ్యాక్, ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయి రఫ్ ఇచ్చేయాలి. తర్వాత తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ వేసేసుకోవాలి. ఇలా స్ట్రేట్గా కుట్టుకుంటూ వచ్చేయటమే. తర్వాత వచ్చేసి ఇంకొక స్టి ఇంకొక స్టిచ్ ఇలాగా, తర్వాత ఇంకొక స్టిచ్ కార్నర్కి అనమాట, అంటే ఫ్రంట్ బ్యాక్ కలిసిన చోట ఇలా రఫ్ ఇచ్చేసుకుని స్ట్రేట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. చూడండి, ఇలా మొత్తం కూడా ఎగస్ట్రున్న క్లాత్ని కట్ చేస్తే మనం ఓవర్లాక్ చేసేసుకోవచ్చు. సో రెండో సైడ్ కూడా చూపిస్తాను. రెండో సైడ్కి మళ్ళీ ఆది బ్లౌజ్తో పని లేదండి, మనం డైరెక్ట్గా ఇలాగా ఇంకొక పార్ట్ చూసుకుని మార్కింగ్ వేసేసుకోవచ్చు. కానీ కొంతమందికి మాత్రమే ఒక బ్లౌజ్ సైడ్ ఒక సైడ్ లూజ్ ఉంటుంది, ఇంకో సైడ్ టైట్ ఉంటుంది. సో అదొకటి చూసుకోవాలి, అందరికీ కాదు, వంద మందిలో ఒకరికి అలా ఉంటుంది. సో ఎప్పుడైనా మీరు బ్లౌజ్ కుట్టేటప్పుడు వాళ్ళు ఒక హ్యాండ్ టైట్ ఉంది, ఒక హ్యాండ్ లూజ్ ఉందంటే అప్పుడు చెక్ చేసుకుంటే సరిపోతుంది. లేదంటే మీరు కొత్తగా కస్టమర్ వస్తే ఒకసారి చెక్ చేసుకున్నారనుకోండి, రెండు సమానంగా ఉంటే ప్రాబ్లం లేదు. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
తర్వాత ఇంకొక స్టిచ్ ఇలా స్ట్రైట్గా, తర్వాత ఇంకొక స్టిచ్ ఇలాగ రఫ్ ఇచ్చేసుకుని స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసుకుని ఫస్ట్ ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉండేటట్టు ఒక స్టిచ్ వేసేసుకోండి కరెక్ట్గా ఉన్న చోట ఇలాగా. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసుకుని చిన్న చిన్న పోగు లాంటివి ఉన్నా మనం నీట్గా కట్ చేసుకుంటే ఫినిషింగ్ నీట్గా ఉంటుందండి. సో ఫైనల్గా అయితే రెడీ అయిపోయింది బ్లౌజ్ అనేది. మీరు ఈ మెథడ్లో బ్లౌజ్ కుట్టారంటే ఫిట్టింగ్ బాగా వస్తుంది అనమాట. ఒకసారి ట్రై చేయండి. నా మెథడ్లోనే కట్ చేసి నా మెథడ్లోనే కుట్టాను. ఎందుకంటే ఫ్రంట్ పార్ట్ చెప్పాను కదా, రెండు గీతలు ఎక్కువ పెట్టుకుని నెక్ డీపు, తర్వాత మన షోల్డర్ దగ్గర క్రాస్కి ఇవ్వాలని. అలాంటి టిప్స్ అనేవి మిస్ అయిపోతారనమాట. అందుకనే చెప్తా ఉంటాను నా మెథడ్లో కట్ చేసి నా మెథడ్లో కుట్టమని. ఫైనల్గా బ్లౌజ్ అయితే రెడీ అయిపోయింది. డెలివరీ కూడా చేసేసాము. ఫిట్టింగ్ కూడా బాగా వచ్చింది, ఎలాంటి కంప్లైంట్స్ రాలేదు. సో మీరు కూడా ఇదే మెథడ్లో బ్లౌజ్ కట్ చేసి కస్టమర్స్ని పెంచుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.